Hi friends, good morning friends అందరికీ. ఈరోజు వచ్చేసి అనంతపురం స్టాక్ దిగుమతి గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి పైన స్టాక్ తగ్గిందా పెరిగిందా, ధరలు ఎలా పోతున్నాయి ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈరోజు తారీఖు వచ్చేసరికి ఇరవై ఆరో తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై శుక్రవారం. ఈ అనంతపురం స్టాక్ దిగుమతి వచ్చేసరికి ముప్పై ఆరు మండీలు ఉన్నాయి ఫ్రెండ్స్. స్టాక్ అన్నీ మనకు ఒక మండీకి బాక్స్ అయితే వస్తాయి. స్టాక్ అయితే దిగుమతి అయితే అవుతుంది ఫ్రెండ్స్. నేను జ్యూస్ కాయలు, పొడికాయలు అవి కూడా అయితే రేట్లు అయితే పోతున్నాయి. చూసారు కదా, స్టాక్ అయితే అన్ని మండీలకి అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే చూడాలి. తెల్లవారితో రేట్లు అయితే ఎలా జరుగుతాయి అనేది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆల్ బటన్ క్లిక్ చేశారంటే.